Vinegar పళ్ళరసం వెనిగర్కు ఘాటైన రుచిని ఇస్తుంది. పళ్ళరసం వెనిగర్ యొక్క శక్తిని ఆపిల్ సైడర్ వెనిగర్ అని కూడా పిలుస్తారు. దీనిని మొదట వెర్మోంట్ వైద్యుడు డిసి జార్విస్ ప్రచారం చేశారు. ఇది పెంపుడు జంతువులలో అనారోగ్యాన్ని నివారిస్తుందని విశ్వసించారు. అతను ఈ వెనిగర్ వాడకాన్ని ప్రజలకు విస్తరించాడు. సాధారణ మోతాదులో పళ్ళరసం వెనిగర్ మరియు తేనె దీర్ఘాయువును పెంచుతుందని సూచించాడు. సహజంగా గాలిలో ఉండే బ్యాక్టీరియా యాపిల్ జ్యూస్లోని కొద్దిపాటి ఆల్కహాల్ను ఎసిటిక్ యాసిడ్గా మార్చినప్పుడు సైడర్ వెనిగర్ ఉత్పత్తి అవుతుంది. అన్ని రకాల సహజ వెనిగర్లు ఈ విధంగా తయారు చేయబడతాయి. అయితే వైన్ వెనిగర్ కంటే ఇది తక్కువ ఆమ్లత్వం కలిగి ఉంటుంది మరియు జీర్ణం చేయడం సులభం అయినందున సైడర్ వెనిగర్ ఔషధ ఉపయోగాలకు ప్రాధాన్యత ఇస్తుంది. పళ్ళరసం వెనిగర్లో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది గుండె కండరాల సరైన పనితీరుకు పెక్టిన్లో ఒక రకమైన ఫైబర్ అవసరం. రోజుకు కొన్ని టేబుల్ స్పూన్ల సైడర్ వెనిగర్ శరీరంలోని టాక్సిన్స్ను క్లియర్ చేయడంలో సహాయపడుతుంది. ఇది వాపు మరియు నొప్పిని తగ్గించటానికి కంప్రెస్సర్లో కూడా ఉపయోగించవచ్చు. పళ్ళరసం వెనిగర్ ఇది హీలర్. పళ్ళరసం వెనిగర్ చాలా కీలకమైన విటమిన్లు, ఖనిజాలు, అమినో ఆమ్లాలు మరియు ఎంజైమ్లతో పాటు విలువైన పండ్ల ఆమ్లాలను కలిగి ఉంటుంది. దీని ప్రత్యేక లక్షణాలు పళ్ళరసం వెనిగర్ను ఇతర రకాల వెనిగర్ల కంటే గొప్పగా చేస్తాయి. నిజానికి అధిక కడుపు ఆమ్లం మరియు గుండెల్లో మంటతో బాధపడుతున్న ఎవరైనా వైన్ వెనిగర్కు దూరంగా ఉండాలి మరియు సీజన్ ఫుడ్ సైడర్ వెనిగర్ను ఫుడ్లో సైడర్ వెనిగర్ను ఉపయోగించాలి. సేంద్రియ పళ్ళరసం వెనిగర్ మాత్రమే స్వచ్ఛమైనది. అన్ని ముఖ్యమైన అంశాలను కలిగి ఉంటుందని హామీ ఇవ్వబడినందున సేంద్రియంగా పండించిన వెనిగర్ను ఎంచుకోవాలని నిర్ధారించుకోండి. ప్రకృతి నివారణలు. పళ్ళరసం వెనిగర్ చికిత్సా ప్రభావం. పండ్లరసం వెనిగర్ ఒక క్రిమినాశక మరియు అంతర్గతంగా లేదా బాహ్యంగా నిర్వహించినప్పుడు సంక్రమణ మరియు వాపుతో పోరాడటానికి సహాయపడుతుంది. ఇది రక్తం గడ్డకట్టడాన్ని నివారిస్తుంది మరియు విసర్జన అవయవాలను ప్రేరేపిస్తుంది. అందువల్ల ఇది ఒక ముఖ్యమైన ఎలిమినేషన్ ప్రమోటింగ్ ఏజెంట్ మరియు బ్లడ్ ప్యూరిఫైయర్. సైడర్ వెనిగర్లోని విటమిన్ సి మరియు బీటా కెరోటిన్ రోగనిరోధక శక్తిని బలహీనపరిచే ఫ్రీ రాడికల్స్ను నాశనం చేస్తాయి మరియు వివిధ వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతాయి. పండ్లరసం వెనిగర్లోని ఆమ్లాలు పేగులో ఈస్ట్ వ్యాప్తిని నియంత్రిస్తాయి. భాగాలు: cider vinegar, beta carotene, potassium, magnesium, calcium, రిబోఫ్లోవిన్ మరియు థయామిన్ వంటి అనేక పోషకాలను కలిగి ఉంటుంది. విటమిన్లు బి, సి మరియు ఇ, పండ్ల ఆమ్లాలు, పెక్టిన్, వీటిలో బీటా కెరోటిన్, పొటాషియం, పెక్టిన్ గుండె, చర్మం మరియు జీర్ణక్రియకు చాలా ముఖ్యమైనవి. సైడర్ వెనిగర్ శక్తినిచ్చే టానిక్గా రెండు స్పూన్ల సైడర్ వెనిగర్ మరియు రెండు స్పూన్ల తేనెను ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కరిగించండి. కనీసం ఆరు వారాల పాటు ప్రతి ఉదయం, సాయంత్రం ఈ టానిక్ గ్లాసు త్రాగాలి. కాలక్రమేణా మీరు పునరుజ్జీవనం మరియు మరింత శక్తివంతమైన అనుభూతి చెందుతారు. అనారోగ్య అనారోగ్య సిరల కోసం సైడర్ వెనిగర్. సైడర్ వెనిగర్తో చేసిన కంప్రెస్ అనారోగ్య సిరల వల్ల కలిగే నొప్పి, వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. సైడర్ వెనిగర్లో టవల్ను నానబెట్టి ఆపై ప్రభావిత ప్రాంతాల చుట్టూ చుట్టండి. పొడి టవల్తో కప్పండి. మీ కాళ్లను పైకి లేపండి మరియు ముప్పై నిమిషాల విశ్రాంతి తీసుకోండి. మీకు సున్నితమైన చర్మం ఉంటే వెనిగర్ను గోరువెచ్చని నీటితో కరిగించండి. రక్త ప్రవాహాన్ని మెరుగుపరచటానికి మరియు కణజాలాన్ని బిగించటానికి మీరు సైడర్ వెనిగర్తో ఆ ప్రాంతాన్ని మసాజ్ చేయవచ్చు. ఈ మసాజ్ ప్రతిరోజు చేయవచ్చు. కాలిన గాయాలు, జీర్ణ మరియు ప్రేగు సమస్యలు, బలహీనమైన కండరాలు, సన్బర్న్, దురద చర్మం కోసం ఉపయోగిస్తారు. కీటకాలు కాటు మరియు కుట్టడం, అలసటను తగ్గించటం, అధిక కొలెస్ట్రాల్ను తగ్గించటం జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ పద్ధతులు. జ్వరాన్ని తగ్గించడానికి వెనిగర్ ఒక సాక్స్ ఒక జత సాక్స్లను సమాన భాగాల సైడర్ వెనిగర్ మరియు చల్లని నీటి మిశ్రమంలో ముంచండి. వాటిని బయటకు తీసి జ్వరంతో ఉన్న వ్యక్తి పాదాలపై ఉంచండి. సాక్స్ పూర్తిగా ఆరిపోయే ముందు వాటిని ద్రావణంలో నానబెట్టి భర్తీ చేయండి. ఈ విధానాన్ని కొన్నిసార్లు పునరావృతం చేయండి. ఈ పద్ధతి పిల్లలతో ప్రత్యేకంగా పనిచేస్తుంది. దురద చర్మం కోసం వెనిగర్ పరిష్కారం. వడదెబ్బ మరియు తేలికపాటి కాలిన గాయాల కోసం పళ్లరసం, వెనిగర్ మరియు నీటిలో సమాన మొత్తంలో నార వస్త్రాన్ని నానబెట్టండి. గుడ్డను బయటకు తీసి ప్రభావిత శరీరా భాగానికి వర్తించండి. పొడి మరియు దురద చర్మం నుండి ఉపశమనానికి వెనిగర్ నీటిని శుభ్రపరచడానికి కూడా ఉపయోగించవచ్చు. చుండ్రు చికిత్సకు షాంపూ చేయడానికి ముందు వెనిగర్ను నేరుగా తలకు అప్లై చేయవచ్చు. చర్మాన్ని శుద్ధి చేయడానికి వెనిగర్ స్నానాలు రోజు ఇరవై నిమిషాల వేడి నీటిలో హండ్రెడ్ డిగ్రీ ఫారెన్హీట్లో మరియు పళ్లరసం వెనిగర్ స్నానపు నీటిలో ఒక కప్పు కలుపుతారు. యాసిడ్ అవశేషాల శరీరాన్ని శుభ్రపరుస్తాయి. వెనిగర్ స్నానాలు శిలీంధ్ర చర్మ వ్యాధులకు మరియు యోని శోథను తినడానికి అదనపు చికిత్సగా కూడా ఉపయోగపడతాయి. వెనిగర్ స్నానాలు ఆరు వారాల వ్యవధిలో సురక్షితంగా తీసుకోవచ్చు. దగ్గు నివారణగా vinegar syrup. దగ్గును శాంతింపచేయండి. ఐదు టేబుల్ స్పూన్లు కలపండి. స్పూన్తో తేనె, పళ్ళరసం, వెనిగర్. ఈ తేలికపాటి సిరప్ దగ్గును తగ్గిస్తుంది మరియు కఫాన్ని విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. ఛాతీ కంప్రెస్ ఈ ప్రభావాన్ని పెంచుతుంది. సమాన పరిమాణంలో పళ్ళరసం, వెనిగర్ డి వేడి నీటిలో మీరు నిలబడగలిగినంత వేడిగా టవల్ను నానబెట్టి మీ ఛాతీపై ముప్పై నిమిషాలు ఉంచండి. ఈ రెమెడీలు రెండు పిల్లలకు బాగా పనిచేస్తాయి. నేచురల్ హీలింగ్ పూర్తి గైడ్ మీ వైద్యుని సలహాను భర్తీ చేయడానికి కాకుండా దానికి ఉద్దేశించిన వైద్యపరంగా ఖచ్చితమైన మరియు తాజా సమాచారాన్ని అందించడానికి ప్రతి ప్రయత్నం చేస్తుంది. ముందు ఇంటర్నేషనల్ మాస్టర్స్ నేచురల్ హీలింగ్ భారతదేశంలో ఎక్కువగా వాడుకలో ఉన్నది. ఈ ప్రచురణలో ఉన్న సలహాను స్వీకరించడం ద్వారా మీరు మీ వ్యక్తిగత అవసరాలు, లక్షణాలు మరియు చికిత్సను ఉత్తమంగా అంచనా వేయగల ఆరోగ్య సంరక్షణ నిపుణుడిని సంప్రదించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.